Hi hello welcome back to Ammulu daddy Kutty channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో పెళ్లి తర్వాత మేము బంధువులంతా ఎలా సందడి చేసాం పెళ్ళిలో అంటే, సందడి అంటే అందరూ, నేనైతే చాలామంది మా బంధువులే కదా, అందరితో మాట్లాడాను. వెయిట్ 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 ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్? అండ్ నేను కొద్దిగా లేట్గానే పెడుతున్నానండి, కొద్దిగా మేనేజ్ చేసుకొని పెట్టుకోవాలి అన్ని రకాలుగా. సో అయినప్పటికీ కూడా మీరు నన్ను సపోర్ట్ చేస్తున్నానండి, ఓకేనా? అండ్ పెళ్ళైపోయిన తర్వాత ఇంక అందరం కూర్చొని, అంటే మామోళ్ళు, మేనమామోళ్ళు, మేనత్తళ్ళు, అక్కలు, పిన్నిలు, చాలా రోజుల తర్వాత వేరే వేరే ఊర్లో నుంచి వచ్చామన్నమాట. అంటే రెండు సైడ్ నుంచి మా బంధువులే కదా, అందరితో నేను మాట్లాడుకుంటూ కాన్వర్జేషన్ చేసుకుంటూ ఇలా సందడి చేసుకుంటూ మాట్లాడుకుంటూ మేనమామల్ని ఎగతాళి చేసుకుంటూ ఇలా ఉందండి. సో అయిపోయిన తర్వాత వీళ్ళందరూ అయితే భోంచేస్తున్నారు. ఇంకా పెళ్లి తర్వాత నేను అప్పుడే టిఫిన్ చేసేసి ఇంకా బ్రెడ్ హల్వా తింటున్నాను. నేను రెండు కలా భోంచేద్దామనేసి. ఇంక అందరు పిల్లలు, వదిన వాళ్ళు ఇలా అందరూ. తర్వాత వీళ్ళకి అరుంధతి నక్షత్రం చూపించుకొని వస్తున్నారండి. ఎందుకంటే వచ్చారు. నేనైతే వెళ్ళలేదు, ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయినాను అనమాట. ఇంకా మా అత్త ఇక్కడ కూర్చుంది, మా అత్త మా మేనత్త అనమాట. ఈమె మా చిన్నత్త. మేము ఇంకా మా అత్తలతో కూర్చొని మాట్లాడుతున్నాం. మా పిన్ని, ఇలా అందరం కూర్చొని మాట్లాడుతున్నాము. ఇలా నేను అందరినీ కవర్ చేసుకున్నా, ఏం మాట్లాడవా మాట్లాడవా అంటున్నారు. ఇదిగోండి ఫుల్ టైర్డ్ అయిపోయినా చూడండి. ఇంకా ఇలా ఉంది. ఇదిగోండి మా మేనత్తళ్ళు, మా వదినళ్ళు, మా పిన్ని, మా లలిత, మా అన్న అందరం ఉన్నాము. వీడియో తీసుకుంటాను ఉండండి అంటే ఇంకా వీడియో తీసుకునే కూర్చోండి నేను వీడియో తీస్తాను అనేసి తీసాను. ఇక మా వదిన, మా సుజాత వదిన అయితే ఎప్పుడు రాదు ఎక్కువగా, ఎలాగనో వచ్చిందనమాట. మా లలిత నేను కూర్చుంటే వీడియో తీ ఫోటో తీయనంటే సరిగా తీయలేదు. మా అన్న దానికి ఎగతాళి చేస్తున్నాడు. ఎగతాళి చేస్తుంటే మా అత్త వాళ్ళు మేమంతా నవ్వుతున్నాం. మీకు చేయడమే రాదు, వీడియో తీయడం రాదు, ఫోటోలు తీయడం అంటే ఫోటో తీసేటప్పుడు ఫోటో కొడుతుంది, కానీ అక్కడ ఫోటో పడుతుందా లేదా అని చూడకోకుండా కెమెరాలోకి పోకుండా వీడియోలోకి పోయింది, అది చూసుకోకుండా కొడుతూనే ఉంది. దానికి మా అన్న ఎగతాళి చేస్తుంటే మా వదిన వాళ్ళ చెల్లెల్ని వెనకేసుకొని వస్తుంది. ఏం లేయ్యా మాకు రాదయ్యా, మాకు చదువు రాదయ్యా, మేము ఇంతేనయ్యా, మీరు నేర్పించుకోండి అయ్యా, అట్లా ఇట్లా అని మా వదినలు ఎగతాళి చేస్తున్నారనమాట. ఇక్కడ గ్రీన్ కలర్లో ఉన్నది మా పావని వదిన. అసలు ఎప్పుడు ఎక్కడికి రాదు, ఇప్పుడు వచ్చిందండి మా వదిన. సో అందుకే అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. నేను ఇట్లా వీడియో తీసిన, మా అన్నను అందరినీ కవర్ చెయ్యి అనేసి అన్నాను. ఇదిగోండి ఇలా.
మా అత్తలతో మేము నవ్వుకుంటూ చేసుకుంటూ అలా ఉన్నింది. తర్వాత వీళ్ళంతా వేరే ఊరు, కడప సైడ్ అనమాట. వీళ్ళు పెద్దమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, పెద్దమ్మ కూతుర్లు, అక్క కూతుర్లు, ఈ పిల్ల అందరూ ఉన్నారు. ఈ అక్క చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అనమాట నాకు, బెస్ట్ ఫ్రెండ్. నేనంటే చాలా ఇష్టం అక్కకి. కలిసి ఆడుకున్నాం, కలిసి చేసుకున్నాం అనమాట. అందుకే మిస్ అయిపోయినాను అనేసి వచ్చి అందరితో మాట్లాడుతున్నావు, నాతో మాట్లాడవంటే, లేదక్క నేను అందరితో మాట్లాడతా అని ఒక్కొక్క గ్రూప్ దగ్గరకు పోయి కూర్చొని, అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కరు కూర్చున్నారనమాట. ఒక్కొక్క గ్రూప్ దగ్గర పోయి కూర్చొని అందరినీ పలకరిస్తున్నానండి. సో ఇలా బంధువులతో అందరితో మాట్లాడుతూ ఇక్కడ ఇంకా మా చెల్లెళ్ళు, మా మరిది పిల్లలు, మా వదిన అందరం కూర్చున్నాము. అక్కడ ఒక పొట్టిది ఉంది చూడండి, బ్లూ కలర్లో, మా మరిది పక్కన కూర్చునింది. అందరినీ కవర్ చేయరా అంటే ఇంక అందరినీ కవర్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ ఫొటోస్ అవి ఇవి దిగుతున్నారు. ఇక్కడ పొట్టిది మా హరి కాడ కూర్చోంది కదా, అది పెద్ద అల్లరిదండి. సో ఇంకా అందరితో మాట్లాడిన తర్వాత ఆఫ్టర్నూన్ 1 అలా అయింది. ఇంకా అందరం జడలు ఇప్పుకొని వేసుకొని అవి తీసి కొంతమంది అందరు వెళ్ళిపోయారు. మేమందరం కూర్చొని ఇంకా పెళ్ళి ఇటు చూడండి, మా ఆయన నా కూతురుని ఎగతాళి చేసుకుంటూ ఉన్నాడు. ఇంక ఇలా అందరినీ మా చెల్లెలు ఫుల్ నిద్రలో ఉంది, ఆ పాప నిద్రపోతుంది అట్లా కుర్చీలో కూర్చొనేసి. ఇంకా మా ఆయన భోజనాలు ఏమేమి ఉన్నాయి, ఏమేమి మిగిలినాయి అవి చూసుకొని వచ్చి కూర్చున్నాడు మా పిన్నితో మాట్లాడుతూ. ఇంకా అక్కడ రెంట్ కట్టాలి కదా, దాని గురించి మాట్లాడుతున్నాడు. ఇంకా మా చెల్లెలు వాళ్ళ హాస్పిటల్లో వాళ్ళు ఎవరో వచ్చింటే మాట్లాడుతుంది. మా లలిత అయితే కోమలోకి పోయింది, మా చెల్లెలు కోమాలోకి పోయింది. ఇట్లా ఒక్కొక్కరు ఇలా కూర్చున్నాం. చాలా వరకు అందరు వెళ్ళిపోయినారు. అప్పుడు మేబీ 2 అట్లా అయ్యింది. ఇంకా పెళ్ళి కొడుకు ఏమో ఆ కుర్చీలో కూర్చొని పడుకొని నిద్రపోతున్నాడు. నేను పెళ్లి కూతురు కూర్చొని ఇలా అన్ని వీడియోస్ తీసుకుంటూ ఉన్నాము. ఇంకా తర్వాత మమ్మల్ని ఒక టెంపుల్ కాడ వదిలిపెట్టారండి మెర్మన కోసము. మిగతా వాళ్ళందరూ వెళ్ళారు. నేను, మా లలిత, పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ అనమాట. ఇంకా మేమందరం వెళ్ళాం ఒక గుడి దగ్గర అనమాట. ఇంటికి కొద్దిగా దూరంలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. అక్కడ మేము అక్కడ ఉండేసి ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని ఫ్రెష్ అప్ చేసేసి మేము ఫ్రెష్ అప్ అయినాము. అయిన తర్వాత దేవుని దగ్గర దర్శనం చేపిస్తున్నాను. ఇలా అయిపోయినా మెర్మన స్టార్ట్ అవుతుందండి. అందుకనే మేము డైరెక్ట్ ఇంటి దగ్గర పోకోకుండా మెర్మన స్టార్ట్ చేసుకుంటున్నాం. ఇంకా నేను దేవుని దగ్గర వాళ్ళకి దర్శనం ఇప్పించి పంతులతో ఇంకా అర్చన చేపించేసి మెర్మన వాళ్ళు వస్తారు అనేసి అందరు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చినారు. మేము ఇక్కడ మండపం నుంచి ఇలానే వచ్చేసామన్నమాట. ఇంకా వీళ్ళందరూ ఇలా నైట్ అయిందండి 7:30 అలా. ఇంకా అప్పుడు వీళ్ళంతా ఇలా వచ్చేసారు, ఇంటికాడికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసారు. అప్పుడు 7, 7:30, యాక్చువల్గా 6కే స్టార్ట్ చేయాల్సింది. మెర్మన్ చేసే వాళ్ళైతే రాలేదన్నమాట. అంటే రథం అంటారు కదా, ఆ రథం రాలేదు. డీజే అయితే వచ్చిందండి, డీజే పెట్టించామన్నమాట. ఇంకా వీళ్ళు హారతి అని ఇచ్చేసి దేవుని దగ్గర మళ్ళీ ఇంకా వీళ్ళని హారతి ఇచ్చేసి దేవుని దగ్గర ఒక టెంకాయ కొట్టేసి కూర్చోబెట్టామన్నమాట. ఇంకా అందరినీ కవర్ చేయరా అన్నాను, అందరు కూర్చొని ఉన్నారు.
అందరూ వెళ్ళి బాగా ఫ్రెష్ అప్ అయ్యి చీరలు మార్చుకుని వచ్చారండి. నేను మా లలిత మాత్రమే. లలిత ఆల్రెడీ కళ్యాణ మండపంలోనే డ్రెస్ చేంజ్ చేసేసుకుంది. నేను ఒక్కదాన్నే ఆ పట్టు చీరతో అలానే ఉన్నాను. ఇంకా మెరమని వచ్చిందండి, అది రథం వచ్చింది. అదే పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని కూర్చోపెట్టేది అనమాట. ఇట్లా గుర్రాల అశ్వరథం అంటారు కదా అలా. ఇంకా మా తమ్ముడు ఎక్కి కూర్చునేసాడు. వాడు ఫుల్ టైర్డ్ అయిపోయాడు, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఇంకా కోపంలో ఉన్నాడు. అది రాలేదు, టైం వేస్ట్ అవుతుంది అనేసి ఇంకా పెళ్లి కూతుర్ని ఎక్కించైతే కూర్చోపెట్టామన్నమాట. వాళ్ళు ఫుల్ టైర్డ్ అయిపోయినాడండి. ఇంకా ముఖమంతా అలా పెట్టేశాడు. ఇంకా కొద్దిసేపు పోయినాక బాగా ఉంటాడనమాట. ఇంకా ఇలా అందరూ ఎక్కేసాము. ఇంకా మేమందరం పదండి ఇంక ఇప్పటికే లేట్ అయిందనేసి కూర్చున్నాం అందరము. సారీ కూర్చోలేదు, అందరం ఇంకా పదండి వెళ్దాం అనేసి ముందరికి అయితే మేము ఉన్నాము. డీజే కూడా వచ్చేసింది అంత లోపల. నేను ఇంకా వీడియో తీసేసి ఇంకా మేమందరం ఇలా ఉన్నాము. ఇంకా అందరు స్టార్ట్ అవుదాం అనుకుంటున్నామండి. అదిగోండి డీజే స్టార్ట్ చేసినారు, వేస్తున్నారు. పెళ్ళికొడుకు మేనత్త హస్బెండ్ అనమాట. రథంది డ్యాన్స్ వేస్తుంది అక్కడ. ఆయన ఫుల్ ఇంకా తాగేసి అలా డ్యాన్స్ వేస్తున్నాడండి. ఆయన మామ అవుతారనమాట. అండ్ ఇంకా నేను అందరినీ వీడియో క్యాప్ చేస్తున్నాను. ఇక్కడ ఎందుకు నేను సౌండ్ తీసేస్తున్నా అంటే మీకు తెలుసు కదండి, కాపీ రైట్ పడుతుంది అనమాట. ఏదైనా అదర్ది సౌండ్స్ ఎఫెక్ట్స్ పెడితే, అసలు సౌండ్ డీజే పెడితే అవుతుంది. ఇక్కడ నేను అందరినీ క్యాప్ చేస్తున్నా, మా వాళ్ళందరినీ. మా పిన్ని కానీ ముందుకు పోదాం పాండి, ఇప్పటికే లేట్ అయిందంటుంది. లేదులే అందరినీ క్యాప్ చేస్తాను, ఒక నిమిషం ఆగన్నాను. ఇక్కడ డీజే వేస్తున్నారండి, కానీ ఆ సౌండ్స్ పెడదామంటే మీకు తెలుసు కదా కాపీ రైట్ పడుతుంది, అందుకే నేను సౌండ్ అయితే పెట్టలేదు. ఇంకా ఇలా డీజే అయితే స్టార్ట్ అయ్యి బయలుదేరినామండి. నిజంగా చెప్తున్నాను, ఎప్పుడు యా పెళ్ళిలో కూడా ఇంత ఎంజాయ్ చేయలేదు. ఎంజాయ్ చేయడం అంటే ఎక్కడ డ్యాన్స్ వేయలేదన్నమాట. ఎందుకో తెలియదు, అందరం వేసేసాం. మా శోభా పెళ్ళిలో వేద్దాం అనుకున్నాం కానీ నాకు అంతగా భయం వేసింది. ఈ పెళ్ళిలో అయితే మొత్తం ఆల్మోస్ట్ అందరం వేసేసామండి. నేనైతే ఏ పెళ్ళిలో ఎప్పుడు ఇలా వేయలేదన్నమాట, నేను కూడా వేసేసాను. ఇంకా నా కూతురు, ఇంకో పాప, ఇంకో వీళ్ళు వేస్తున్నారు. ఇది నాగిని డ్యాన్స్, నాగిని డ్యాన్స్ అనేది వేస్తున్నారండి. ఇంకా ఈ పాప వేస్తుంది, నా కూతుర్ని తీసుకొని వచ్చి వేస్తుంది అనమాట. ఇంకా నేను, మా చెల్లెలు, మా బాబు, మా అన్న వాళ్ళు, మా చెల్లెళ్ళు, మా మరిది వాళ్ళు అందరూ వేశారు. అసలు యాక్చువల్గా వీడియో వేరే వాళ్ళదండి ఇదంతా. నాదైతే సెల్లు పక్కకు పెట్టేసాము, మేము వేయలే. అసలు నేను వీడియోనే తీసుకోలేదు, సెల్ అనేది నా చేతిలో లేదనమాట. సెల్లు పక్కకు పెట్టేసి నా కొడుకు ఇచ్చి తీసేయరా అంటే వాడు తీయలేదు. ఇంకా వేరే వాళ్ళు తీసిన వీడియోస్ అన్నీ నేను క్యాప్ చేసుకొని అవన్నీ తీసుకొని ఇప్పుడు వీడియోగా పెడుతున్నాను. అంటే ఇంకా ఫుల్ ఎంజాయ్ అనమాట. అంటే నేను సెల్లు కూడా ఎక్కడుంది ఏమనేది చూసుకోకుండా పక్కకు పెట్టేసి నేను మా చెల్లెలు అందరం ఫుల్ ఎంజాయ్ చేసాం. ఇక్కడ మా కోడళ్ళు కూడా ఉన్నారు, అవి కూడా ఎక్కడ వేయలేదు, అవి కూడా డ్యాన్స్ వేసాయి అనమాట.
వీళ్ళు పిన్నికి తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ వాళ్ళు అనమాట, వాళ్ళు కూడా వేశారు డ్యాన్సు. అసలైతే ఫుల్ వర్షం పడుతున్నా వదలలేదండి. డీజే స్టార్ట్ చేసుకుంటా అంటే పడుతుంది వాన పోతుంది, పడుతుంది వాన పోతుంది. ఈ రోడ్డు దాటడానికే మాకు 2 అవర్స్ టైం పట్టిందనమాట డ్యాన్స్ వేసుకుంటా. ఆల్మోస్ట్ అందరం వేసాము, బాగా ఎంజాయ్ చేసాము. మేము కూడా డ్యాన్స్ వేసిన వీడియో కూడా ఉందండి, సెకండ్ పార్ట్లో పెడతాను. ఈ పార్ట్ 1లో అయితే ఇంక అందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ డ్యాన్స్ వేసినారు. ఆ వీడియో అయితే తీసింటే బాగుండండి, నేను వీడియో సెల్ వాళ్ళకి ఇచ్చింటే వాడిని కూడా పిలుచుకొని వచ్చేసారు పిల్లోని కూడా. అందుకే సెల్ ఇంకా వర్షం పడుతుంది అనేసి రథంలో మా పిన్ని వాళ్ళు కూర్చుంటే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోమని వేసాము. వీళ్ళు పిన్నికి తెలిసిన వాళ్ళు అనమాట, అక్కడ ఆ లైన్లోనే ఉంటారు, వాళ్ళు వేస్తున్నారు. ఇంకా ఇలా ఎంజాయ్ చేసుకుంటున్నాము అందరం అండి. ఇంకా మా పిన్ని మా బాబాయ్ తప్ప మిగతా అందరు వేశారనమాట డ్యాన్స్ అక్కడ. అంటే ఎప్పుడు అంటే తెలుసు కదా, ఇంకా సిగ్గుతో ఇంకొకరితో మేము ఎవ్వరం ఎక్కడ వేసేవాళ్ళం కాదు, అసలు చాలా దూరం ఉండేవాళ్ళము. ఇంకా ఇది కాదు ఇంకా ఎంజాయ్ చేయాలనేసి ఇంక అందరం మా అన్న, నేను, మా చెల్లెళ్ళు, మా మరుదులు అందరం ఒక్కొక్క స్టెప్పుకి వేసాము. అందరూ కనీసం ఒక స్టెప్ అన్నా వేసేలాగా చేశారు వీళ్ళంతా. ఇలా వేసుకుంటా ఇంకా ఇంటికి పోయేసరికి 12 అట్లా అయిందండి. అసలు ఫుల్ వర్షం, ఎంత వర్షం అంటే అంత ఉరుములు మెరుపులతో లాస్ట్ వర్షం పడినా కూడా వదలలేదు. అంటే డీజే పెట్టిన దానికి న్యాయం జరిగింది అనుకోండి, అలా అన్నమాట. ఫుల్ ఎంజాయ్ అయితే చేసాము. అనుకోకుండా అంటే మేము డ్యాన్స్ వేయాలి అని ఎవరు అనుకోలేదు, ఎవరంతా వాళ్ళు అక్కడికి వెళ్ళేసాము, వేసేసుకున్నాము. ఇలా జరిగిందండి. ఈమె కూడా బాగానే వేసింది డ్యాన్స్. అదేదో చినుకు చినుకు అందరితో ఒకటి ఓల్డ్ సాంగ్స్ వేసారండి వీళ్ళు. ఆ తర్వాత మేము మా అత్త వాళ్ళని కొంతమందిని అందరినీ పిలుచుకొని వచ్చి వేయండి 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 అంటున్నాము. అంతే కదా, ఇంక డ్యాన్స్ వేసేటప్పుడు వాళ్ళని వీళ్ళని లాక్కొని వచ్చి వాళ్ళు కూడా వేసేలాగా ఉంటేనే కదా. ఇంకా మేము కూడా అట్లా ఇదిగోండి నేను మా చెల్లెలు వేయండి ఇలా అనేసి అంటున్నాము. సాంగ్స్ అయితే పెట్టలేనండి, ఎందుకంటే కాపీరైట్ పడుతుంది. అందుకే సాంగ్స్ అయితే మ్యూట్ పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నాకైతే సాంగ్స్ పెట్టాలని ఉంది కానీ కాపీరైట్స్ పడతాయని ఒక పక్క, ఎందుకంటే సాంగ్స్ పెడితే మేము ఏం స్టెప్ వేస్తున్నాం అనేదే కదా మీకు అర్థమయ్యేది, ఊరికనే ఎగురుతున్నాం అనుకోకుండా. కానీ మేము అందరం వేసినది సాంగ్కి తగ్గట్టే వేసుకుంటూ వచ్చామండి. కొంతమంది వచ్చి రానట్లు వేశారు, అయినప్పటికీ కూడా అప్పటికి అందరు ఎంజాయ్ చేశారనమాట. ఇదిగోండి మా కోడళ్ళు వేస్తున్నారు, ఫస్ట్ టైం వేస్తున్నారు మనం మీ కోడళ్ళు అనేసి. ఆ పిల్లలు మేము వేస్తుంటే వాళ్ళు చూసుకొని వేస్తున్నారు. ఇవన్నీ ముందుకు పోదామమ్మ వర్షం అదోనికి అక్కడ చినుకులు పడుతున్నాయి చూసినారా. మా కోడళ్ళు, నేను, మా కూతురు, ఇంకొక పాప వీళ్ళంతా ఇంకా మా కోడళ్ళు వేస్తున్నారన్న కొద్దిసేపు ఉండండి వాళ్ళు ఏదో వేస్తున్నారు అనేసి మాతో పాటు మీరు వేస్తేనే వేస్తాం అత్త అంటే ఇంక సర్లే ఇంకా అయ్యేది కాదు అనేసి కానివ్వండి అనేసి డీజే సాంగ్ ఉంటుంది కదండి, ఆ డీజే సాంగ్కి అయితే వేస్తున్నాము.
ఎప్పుడు ఇలా రోడ్డు పైన ఇలా డీజే పెట్టుకొని అస్సలు వేయలేదండి. అసలు మేము ఫస్ట్ టైము, మా కోడళ్ళు కూడా ఫస్ట్ టైము, మా అత్తలు వేస్తున్నారు కదా అనేసి మా కోడళ్ళు కూడా ముందుకు వచ్చారనమాట. నా కూతురు వేసింది వాళ్ళ పిన్ని ఫంక్షన్లో, వాళ్ళ పిన్ని పెళ్ళిలో. ఇప్పుడు వీళ్ళంతా వేయడం ఇదే ఫస్ట్ టైం. నేను నా కోడళ్ళు మేమంతా వేయడం. మరి చూడండి చినుకులు పడుతున్నాయి కదా, ఇప్పుడు కొద్ది కొద్దిగానే పడుతుంది. అప్పటికైతే చాలా వర్షం పడుతుందండి. అయినా కూడా అందరం అలానే కంటిన్యూ చేసామన్నమాట. అంటే డీజేకి పెట్టిన అమౌంట్ కానీ మేము కానీ వాన పడుతుందా ఉరుములు పడుతున్నాయా ఇవన్నీ ఏం చూసుకోలే, అందుకే వీడియోలు అక్కడ మిస్ అయిపోయాయి అనమాట. ఇంకా వర్షం పడుతుంటే సెల్లులలో క్యాప్ చేయలేం కదా. ఇంకా వీడియోకు ఆయన కూడా సగం వరకు చూసేసి వెళ్ళిపోయారు. ఇంకా డీజే సాంగ్ ఉంటుంది కదండి, డీజే సాంగ్కి ఆ తప్పెట్లు మోగించడము అవన్నీ ఇంకా అవన్నీ ఇలా వేసినాం. మా చెల్లెలు చూడండి, అది మా చెల్లెలు మేమంతా ఇంకా స్టెప్స్ వేస్తా అంటే ఇంకా వాళ్ళు కూడా వేస్తున్నారు పిల్లలు. ఆడికి భయపడుకుంటూనే వేస్తున్నారండి. ఇంకా పార్ట్ 2లో కొన్ని సాంగ్స్ కూడా పెట్టుకొని వేసాము, అది కూడా అప్లోడ్ చేశానండి. లేట్ అవుతుంది, వీడియోలు అప్లోడ్ చేయడం లేట్ అవుతుందండి, కానీ తప్పట్లేదు. కానీ 5 డేస్కో 4 డేస్కో అప్లోడ్ చేస్తాను. ఇలాగనే నన్ను సపోర్ట్ చేస్తుండండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Be happy.